అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభమైనటువంటి రోజు. ఏంటంటే ఆగస్ట్ 15. ఈరోజు మనందరికీ కూడా తెలిసే ఉంది కదా, 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో అందరికీ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవం మనము ఎందుకు జరుపుకుంటాం, ఎలా జరుపుకుంటున్నాం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా మరొకసారి తెలియజేస్తాను. ఆగస్ట్ 15, 1947లో మనకి స్వాతంత్రం అనేది రావడం జరిగింది. ఎంతో మంది వీర జవానులు ప్రాణాలను సైతం అర్పించి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే మనకి ఎంతో మంది దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి దేశ పౌరులందరినీ కూడా మనం జ్ఞాపకం చేసుకునేటువంటి, స్మృతి చేసుకోవాల్సినటువంటి ఈ రోజు. అందుకోసమే మహాత్మా గాంధీ కావచ్చు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఇంకా చూసినట్లయితే ఎంతో పెద్ద పెద్ద ప్రముఖులు కూడా వారు దేశం కోసం ప్రాణాలు అర్పించారు. కాబట్టి అలాంటి భూమిలో మనం జన్మించామంటే చాలా గొప్ప విషయం. కాబట్టి మన భారత మాతకి రుణం తీర్చుకునేటువంటి అవసరం ప్రతి ఒక్కరి పౌరులపైన ఉంది. కాబట్టి అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్ మాత, జై భారత్. Thank you.